Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక మంచి కొటేషన్తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటా కొటేషన్ వినేద్దామా? కొందరికి మనం చెప్పే సమాధానం కన్నా కాలం చెప్పే సమాధానం కరెక్ట్గా ఉంటుంది. ఓపిక పట్టి చూడు, ఓపిక చాలా విలువైనది. నిజమే కదండి, కొంతమందికి మనం చెప్పే సమాధానం కన్నా కాలం చెప్పే సమాధానం చాలా బాగుంటుంది, వాళ్ళకి తెలిసి వస్తుంది. కాబట్టి మనం ఓపిక పట్టు ఉంటే కనుక ఏదైనా జరుగుతుంది. కొంచెం ఓపికగా ఉంటే తప్పేంటి చెప్పండి. మీకు ఒకవేళ ఓపిక లేదంటే నేను ఒక చిన్న సలహా అయితే ఇద్దామనుకుంటున్నాను. మీకు ఎవరైనా సరే ఇష్టమైన వాళ్ళు ఉంటారా, వాళ్ళని తలుచుకోండి. లేదు అంటే కనుక 1 to 100 numbers అయితే కౌంట్ చేయండి. అలా ఉండటం వల్ల మనకేందంటే కోపము అనేది రాదు, ఓపిక అనేది ఇంకా పెరిగిపోతుంది. ఈ కొటేషన్ మీకు నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడవచ్చు. మరొక మంచి మంచి మాటతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care.